హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో మా పిన్ని వాళ్ళ గృహప్రవేశం అనమాట. మా ఇంట్లోనే వచ్చేసింది. సో ఇవి అయితే డెకరేషన్ అంతా అయిపోయింది, మొత్తం చూపిస్తాను రండి డెకరేషన్ అంతా. అది వచ్చేసి డోరు, అంటే స్టీలు, అంటే గ్రిల్ డోర్ లాగా. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్కి నేనే కట్టాను డెకరేషన్. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇదంతా హాలు, 2 ఫ్లోర్స్ అనమాట. డూప్లెక్స్ టైపు ఇల్లు. దేవుడి కాడైతే ఇలా డెకరేషన్ చేసాము. ఇంకా పూజ సామాన్లు ఏం పెట్టుకోలేదన్నమాట, అంతా ఉంది. ఇదంతా హాలు చూసారు కదా. ఇది పైకి వెళ్ళడానికి మెట్లు ఇది. సో ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా, అది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి టీవీ యూనిట్ కనిపిస్తుందా? ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఇక్కడ వచ్చేసి డైనింగ్ సెట్లు, గిన్నెలు, గ్లాసులు అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్, వాష్ చేసుకోవచ్చు. డైనింగ్ తిన్న తర్వాత కడుక్కోవచ్చు. సో ఇది కిచెన్ అనమాట. సో ఇది కిచెన్. కిచెన్లో అంతా ఈ పని అంతా అయిపోయింది. ఈరోజు గృహప్రవేశం అనమాట. కిచెన్లో కబోర్డ్స్ అన్నీ ఇలా చేపించేశారు, స్పూన్స్ అన్నీ పెట్టుకోవడానికి, ప్లేట్స్ పెట్టుకోవడానికి. సో ఇక్కడ వచ్చేసి ఇది డోర్ అనమాట.
పైన కొండ.
ఇది డోరు. ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ వాష్రూమ్ వచ్చింది అనమాట. ఇదంతా వెనక చీకటిగా ఉంది చూడు, వెనక పొలాలు ఉంటాయి, మొత్తం పొలాలే అనమాట ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ వచ్చింది కదా, మీకు పైన కూడా చూపిస్తారు కదండి.
ఆఫ్ చేయాలా?
చిన్న వాష్రూమ్ చూసారు కదా, పైన చూద్దరండి. ఇవి వచ్చేసి మెట్లు అనమాట. సో చూస్తున్నారు కదా మెట్లు. నేను అక్కడ వరకు వెళ్ళిన తర్వాత ఇలా సైడ్ నుంచి ఇవి వచ్చేసి మెట్లు. అలాగా ఇవి వచ్చేసి మెట్లు రండి. లైట్స్ ఓకే చూసారా, ఇది పైకి వస్తే ఇదన్నమాట. పైకి వచ్చి ఇక్కడ అక్కడి నుంచి మంచి ఇంక ఇలా వచ్చి ఇంక ఇది మెట్లు కదా, ఇది మెట్లు కదా. ఇదంతా దివాన్ వేసుకోవడానికి, దివాన్ ఇక్కడ వేసుకొని కూర్చోవచ్చు. ఇక్కడ వచ్చేసి చైర్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే పెద్ద బుద్ధ వేస్తే బాగుండేది, కానీ అవ్వలేదన్నమాట. సో ఎప్పుడైనా వేపిస్తారేమో. సో ఇదంతా ఇంకా ఎక్కడైనా దివానీ వేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తే ఒక బెడ్రూము.
ఇలా వస్తే ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి ఇలా ఇచ్చారు, రన్నింగ్ డోర్స్ ఇచ్చేసారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట ఇది. ఇదంతా బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కొంచెం పెద్దగా వస్తుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్కి బాల్కనీ వచ్చింది. ఈ బెడ్రూమ్కి ఇది బాల్కనీ అనమాట. బయటకు చూడవచ్చు కింద నుంచి ఇక్కడ కూర్చొని మొత్తం పైకి వెళ్ళడానికి తోవ అనమాట. ఈ బెడ్రూమ్కి వచ్చి ఇంకా పైకి వెళ్ళడానికి తోవ, పైకి వెళ్ళడానికి తోవ. పైకి అయితే నేను వెళ్ళలేను, ఇందులో ఈ సందులో నేనైతే వెళ్ళలేను. సో ఇదనమాట. ఈ రాత్రి అయితే గృహప్రవేశం అవుతుంది. చూద్దరు కానీ గృహప్రవేశం ఎలా అవుతుంది ఏంటనేది చూపిస్తాను. సో ఇల్లు ఎలా ఉందనేది కమెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.